హాయ్ అండి, welcome to Sailaja Reddy kitchen. ఈరోజు పప్పు chakkalu చేస్తున్నాను అండి. ఈ పప్పు chakkalu అయితే చాలా బాగున్నాయి. నేను కూడా కొత్తగా నేర్చుకున్నాను ఇది చేయడము. ఇలా మాకు ఒక ఫ్రెండ్ నేర్పించింది. వాళ్ళు అయితే ఇలా చాలా బాగా చేస్తారు. ఫస్ట్ బియ్యం పిండిని మనం ఏం కొలత ఏమీ లేదండి, ఎంత కావాలంటే అంత పిండి తీసుకోవచ్చు. నేనైతే వన్ అండ్ హాఫ్ కేజీ పిండి తీసుకున్నాను. మిల్లుకి పట్టించిన పిండి ఇది బియ్యంతో. ఈ పిండిని ఫస్ట్ బాండ్లీలో వేసుకుని వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకోవాలండి బియ్యం పిండిని. కొద్దిగా బాగా వేడెక్కాలి పిండి, అంతవరకు వేయించుకోవాలి. ఇలా మనం తిరగబెడుతూ ఉండాలి, ఎందుకంటే అడగంటకుండా. చూడండి, ఇలా వేడిగా అవ్వాలి పిండి. మనం ముట్టుకున్నామంటే బాగా వేడిగా అవ్వాలి. ఇలా వేడిగా అయిన తర్వాత దించేసుకోవాలి. ఇలా పిండి మొత్తం కూడా వేయించుకోవాలి. వేయించుకొని ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్ దేంట్లోనే వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకుని కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేను లాస్ట్లో వేసుకుంటాను కొద్దిగా. ఒక హాఫ్కి కొత్తిమీర వేస్తున్నాను, హాఫ్కి కొత్తిమీర వేయకుండా వేస్తున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయలు మూడు కావాలంటే పేస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి పచ్చిమిరపకాయలు మాత్రం పేస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెలో ఒక ఐదారు గ్లాసులు మనకి పిండి కలిపేంత వాటరు కాయించుకోవాలి. పచ్చిమిరపకాయలు పేస్ట్ అయింది. ఈ పేస్ట్ వేస్తున్నాను ఇందులోకి. అంతలోపల ఇవన్నీ రెడీ చేసుకునే లోపల వాటర్ కాగిపోతుంది. మరిగించుకోవాలి వాటర్ని. ఇప్పుడు పేస్ట్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు. కరెక్ట్గా సరిపోయిందండి, అన్ని టేస్ట్ బాగా వచ్చింది. ఇప్పుడు పెసరపప్పు, ఉద్దిపప్పు, శనగపప్పు మూడు కలిపి ఒక్కొక్క కప్పు తీసుకున్నాను. చిన్న కప్పుతో నానబెట్టుకుని వేసుకుంటున్నాను. ఇవన్నీ నా వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఈ పప్పులన్నీ వేసేసుకోవాలి. వెన్న ఒక పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. మనకు మెత్తగా కావాలంటే నిప్పట్లు chakkalu కొద్దిగా వెన్న ఎక్కువ వేసుకోవచ్చు, తర్వాత కూడా చూసేసుకోవచ్చు. అందులోకి సాల్ట్ ఒక మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. అన్నీ కరెక్ట్గా సరిపోయిందండి ఇవి వేసుకున్న మెజర్మెంట్లో. మనం చూసుకొని వేసుకోవచ్చు తర్వాత కూడా. ఇవన్నీ వేసుకున్న తర్వాత వాటర్ మరిగింది కదా, ఈ వాటర్ని ఎత్తి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇందులోకి కలుపుకుంటూ, వేడి ఉంటుంది, స్పూన్తో కలుపుకుంటూ వేసుకోవాలి. కొద్దిసేపు చల్లారిన తర్వాత చేత్తో బాగా పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ వాటరు కొద్ది కొద్దిగా వేసుకొని పిండి మొత్తానికి కలిసేలాగా కలుపుకుంటున్నాను.
కరెక్ట్గా వాటర్ కూడా సరిపోయిందండి ఈ పిండికంతా కూడా. ఇంకా ఎక్స్ట్రా చన్నీళ్ళు వేయకూడదు. ఒకవేళ వాటర్ చాలకపోతే మళ్ళీ వేడి చేసుకోవాలి. వాటరు వేడి చేసుకుని కలుపుకోవాలి పిండిని. ఇలా చల్లారిన తర్వాత చేతితో కలిపేసుకోవాలి, చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి మేము కాయించుకున్న వాటరు. పిండి అంతా నేను మూడు ముద్దలాగా చేసుకున్నాను. కలుపుకొని బాగా మిక్స్ చేసి కలిపేసేయాలి. అన్ని పప్పులు, కారము, ఉప్పు అన్నీ కలిసేలాగా ఇలా చల్లారిన తర్వాత చేతితో కలుపుకొని ఇలా ఉండలు చేసి పెట్టుకొని మనం తడిగుడ్డ ఏదైనా కప్పు పెట్టేసేయాలి. ఒక ఉండని ఉండలు చేసి పెట్టుకుంటున్నాను నేను. ఇలా మనకి ఏ సైజు కావాలంటే పప్పు chakkalu ఆ సైజు ఉండలు చేసుకోవాలి. అన్నీ ఉండలు చేసి పెట్టేసి తర్వాత ఫ్రెష్ మిషన్లో ఫ్రెష్ చేసుకుంటే ఫ్రెష్ చేసుకుని రెడీ చేసుకున్నామంటే కాగిన నూనెలో వేసుకుని కాల్చుకోవడమే. ఇప్పుడు నేను ఇవన్నీ రెడీ చేసుకునే లోపల ఆయిల్ కూడా స్టవ్ పైన పెట్టుకున్నాను. చూడండి, ఇలా ఉండలు చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ప్రెషర్ మిషన్లో చూడండి, ఇలా ఆయిల్ ఒక సైడ్ కవర్ కట్టి పెట్టేసి ఇంకొక సైడ్ కవర్ పెట్టుకుని ఫ్రెష్ చేసుకోవాలి. ఈజీగా ఉంటుంది. ఇలా ఫ్రెష్ చేసుకుంటే పప్పు చెక్క ఈ మందంలో రావాలి, ఎక్కువ మందం ఉండకూడదు, పలుచన ఉండకూడదు. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. ఇలా ప్రెస్ చేసుకుంటూ కూడా ఆయిల్లో వేసుకోవచ్చు. లేదంటే ఒకేసారి మనం అన్నీ కూడా ఫ్రెష్ చేసి ఒక క్లాత్ పైన కానీ కవర్ పైన కానీ పెట్టేసి తర్వాత కూడా అన్నీ కాల్చుకోవచ్చు. చూడండి, కరెక్ట్గా వచ్చింది, బాగా వచ్చింది. పప్పు chakkalu పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా అన్నీ నేను ఫ్రెష్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా రెడీ చేసి పెట్టేసుకుని స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాగిన తర్వాత ఇలా ఒకటి ఒకటే వేసుకుని కాల్చుకోవాలి. మనకు ఆయిల్ ఎంత ఉంటే అంటే ఒక ఐదు ఆరు ఏడు ఎనిమిది వేసుకుని కాల్చుకోవాలి. ఎక్కువ నింపేస్తే కూడా పప్పు chakkalu షేప్ మారిపోతుంది. ఆయిల్కి ఎంత సరిపోతుందో అన్ని మాత్రం వేసుకోవాలి. ఇలా కొద్దిసేపు కాలిన తర్వాత మనం వీటిని ఉల్టా చేసుకోవచ్చు, అప్పుడు పగలకుండా ఉంటుంది. చూడండి, ఇలా సైడ్కి తిప్పుకోవాలి. రెండు పక్కల ఈక్వల్గా కాలుతుంది. ఎర్రగా కాల్చు గోల్డెన్ కలర్లో వచ్చేలాగా ఎర్రగా కాల్చుకోవాలి. అప్పుడు కరకరలాడుతూ ఉంటుంది. ఇలా తిప్పించుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. రెండు సైడ్ల బాగా కాలుతుంది. లేకపోతే ఒక సైడ్ మాత్రం కాలిపోతుంది, ఒక సైడ్ వైట్ వైట్గా ఉంటుంది. అందుకని రెండు సైడ్లు కాల్చుకోవాలి.
చూడండి కలర్ మారాయి. ఇప్పుడు తీసుకోవచ్చు ఇంకొద్దిసేపు ఉండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే ఇది. ఇప్పుడు అన్నీ కాలిపోయాయి రెండు పక్కల, తీసేసుకోవచ్చు. ఇంకా కరకరలాడుతూ ఉంటాయండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది పప్పు chakkalu అయితే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ ఇలా కాల్చేసుకోవాలి.